Makara Rasi. అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశి వాళ్ళకి ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. నూతన ఆలోచనలు, నూతన కోరికలు, మానసిక ఉల్లాసం, ఉత్సాహంగా నిర్ణయ సామర్థ్యం మొదలైనవి ఉంటాయి. మీ యొక్క మిత్రులకి మీరు సహకరిస్తారు. భాగస్వామి వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఇతరులు మీ దగ్గర నుంచి ఏదైనా సలహా సంప్రదింపుల కొరకు వచ్చిన వారికి సమయానికి మీరు సహకరించడం, అదేవిధంగా జీవిత భాగస్వామి యొక్క విషయంలో కూడా వారికి సహకరించడం, వ్యాపార విస్తరణ కోసం ఆలోచించడం, స్థిరాస్తుల నేపథ్యాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకుని వాటిని ఏదన్నా ఇంకా పెంచడానికి చేసే ప్రయత్నాలు, కొత్త ఆలోచనలు, వీటన్నిటికీ కూడా అవకాశాలు ఉన్నాయి.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది?
ఆకస్మికమైన ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ, శ్రమ అధికంగా ఉన్నప్పటికీ ఎక్కువ శ్రమతో అనుకున్న పనులు సాధించుకుంటారు. నూతన నైపుణ్యాలు పెంచుకుంటారు. కొత్త ఇంటర్వ్యూలకి అవకాశము, అలాగే కొత్త వ్యక్తుల్ని కలవడము, అలాగే ఉద్వేగాల్ని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. అనవసరమైన ఖర్చుల్ని అధిగమించాలి. ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా తగిన విధంగా జాగ్రత్తలతో, ప్రయాణంలో వస్తువులు పోకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ప్రయాణ సమయంలో గౌతమ నామస్మరణ చేయడం వల్ల సమస్యల్ని అధిగమించడానికి అవకాశం ఉంటుంది.
మీనరాశి. అమ్మ, మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మీనరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో చాలా వరకు అనుకూలమైన అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అంటే విదేశాల్లో ఉండే వ్యక్తులతో కానీ, విదేశాల్లో ఉండే స్వదేశీ వ్యక్తులు, మీ అనుబంధం ఉన్న వ్యక్తులు, మీ సంతానం మొదలైన వారితో ఈ రోజున చర్చించడం, అలాగే వారి ఆరోగ్యం కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం, అలాగే నూతన నిర్ణయాలు తీసుకోవడం, అలాగే చిన్ననాటి మిత్రులతో చర్చించటం, మీ ఆలోచనలు కార్యరూపం దాల్చడం, మంచి సమావేశాల్లో పాల్గొనడం, మీ ప్రతిభా పాటవాలు వికసించటం మొదలైన వాటికి అవకాశం ఉన్నప్పటికీ కూడా వీలైనంత వరకు మీ యొక్క సోదర వర్గంతో అభిప్రాయ భేదాలకి తగిన విధంగా దూరంగా ఉంటూ మంచిగా సమస్యని పరిష్కరించుకుంటూ ఆ దిశగా ప్రయాణం చేసి అనుకున్న ఫలితాల్లో మరిన్ని మంచి ఫలితాలని సాధించగలుగుతారు.